హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
మొత్తం వర్క్ అండి. శారీ చుట్టూతో ఫుల్ హెవీ వర్క్. రెండు వేల ఐదు వందలు, రెండు వేల రూపాయల పైన అమ్మే చీరలండి. మన షాపులో కేవలం సూరత్లో ఇచ్చారంటే గుంటూరులో ఇస్తున్న. ఎంత అందంగా ఉందండి శారీ. ఇదంతా పెయింట్ కాదండి, full heavy work, full heavy work, cut work, designer sarees, beautiful collection. Jimmy Choo Jimmy Choo designer item. Sari అంతా డైమండ్స్తో స్మూత్గా సాఫ్ట్గా ఉంది. అసలు బరువే లేదండి చీర. బ్లౌజ్ రెండు చేతులు గ్యాప్ లేకుండా ఫుల్ హెవీ వర్క్ అండి. రెండు చేతులకి, హాఫ్ హ్యాండ్స్కి సూపర్. ఇదంతా ఎంబ్రాయిడింగ్ అండి. రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి మన షాపులో అద్భుతాలండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. లెవెండర్ కలరు, పిస్తా గ్రీన్, కనకాంబరం, టమోటా కలరు, స్కై బ్లూ, గులాబీ colour, six colours combo pack అండి. ఇళ్ల వద్ద అమ్ముకున్న వాళ్ళకి బ్యాగులు లెక్క కొంటామండి. హోల్సేల్గా కావాలంటే మనం ఇచ్చే రేటు కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. Jimmy Choo designer item, full heavy work. Shop గుంటూరులో ఉంటుంది, వైష్ణవి wholesale market. Subscribe, screen shot తీసుకోండి, షాపు విజిట్ చేయండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్ హోల్సేల్. ఈ షాప్ గుంటూరులో ఉంటుందండి. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది. అమ్ముకున్న వాళ్ళకి ఆఫర్లు పెట్టేసాం. ప్రతి డిజైన్కి రెండు చీరలు ఉన్నాయండి. సెట్ వైజ్ అమ్ముతాం. ఏ చీరన్నా రెండు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ రాదండి, చీర వరకే. ప్యూర్ కాటన్, పక్కా గ్యారంటీ అండి. ఏ చీరన్నా రెండు వందల యాభై రూపాయలు. ఇవ్వండి, కాఫీ కలరు, గ్రీన్ కాంబినేషను, ద్రాక్ష కలర్ కాంబినేషను, డార్క్ నావీ blue. ఇట్లా సెట్ వైజ్గానే అమ్ముతామండి. సింగిల్ చీర అమ్మమండి. సెట్ వైజ్గా తీసుకోండి, హోల్సేల్ లెక్కగా ఇస్తాం. నాలుగు వందల రూపాయలు అమ్మే ఒరిజినల్ ఒరిజినల్ ముంబై కాటన్ అండి. ఏదైనా రెండు వందల యాభై రూపాయలు. ప్యూర్ కాటన్, జాకెట్ రాదు, చీర వరకే. ఒకవేళ జాకెట్తో కావాలంటే మూడు వందలకు వస్తుందండి. చీర జాకెట్ కావాలంటే మూడు వందలకు వస్తుంది. ఓన్లీ శారీ అయితే రెండు వందల యాభై రూపాయలు. రాణి కలరు, ఎల్లో కలరు, పోచంపల్లి కలరు, గాజువన్నీ కలరు, డార్క్ కాఫీ కలరు, రత్నావళి కలరు, నావీ బ్లూ. ఇదిగోండి, మంచి నేరేడు పండు, బ్లాక్ కలరు, కాఫీ కలరు. Sales కండి, అమ్ముకోవడానికి ఇళ్ల దగ్గర బట్టల బేరం చేస్తామంటే మనం ఇచ్చేది కేవలం రెండు వందల యాభై రూపాయలు. మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి. మొత్తం ఇరవై చీరల బండిలండి. ఇరవై చీరలు సూపర్గా ఉన్నాయి. ఈ షాపు గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఎదురు వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్ షాప్ అండి. ఏ చీరైనా రెండు వందల యాభై రూపాయలు, ప్యూర్ కాటన్. Thank you. Bale వచ్చిందండి. డిజైనరీ శారీస్ కావాలండి, రేట్ తక్కువలో కావాలా, కొద్దిగా పండటాయాలు కదా, కొద్దిగా మోడల్స్ చూపించమంటున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఇవి పదిహేను వందల రూపాయల అమ్మే క్రష్ డిజైనరీ ఐటమ్ అండి. ప్రతి షోరూమ్స్ అమ్ముతున్నారు. శారీ అయితే భలే ఉందండి నిజంగా. శారీ అంతా డైమండ్స్ చుట్టూతో వంపులు వంపులుగా పుష్పాలతో ఇట్లా బా- చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాడు. కేవలం కేవలం పదిహేను వందల అమ్మే చీర ఆరు వందల యాభై రూపాయలు అండి. పళ్ళు చుట్టూతో కుచ్చుళ్ళు. ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే సూపర్గా ఉంది, చాలా లుకింగ్ ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. డార్క్ ఎమరాల్డ్ పచ్చ కలర్ కాంబినేషను, వైన్ కలర్ అండి, నేరేడు పండు కలర్ కాంబినేషను, బాటిల్ గ్రీను, సూపర్గా ఉంది ఫ్రెండ్స్ కలర్ కాంబినేషను. రాణి కలరు.
మిలిటరీ గ్రీన్ అండి, violet colour. Six colours combo pack. Resale కస్టమర్లు ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి మన షాప్ తరపున కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. సింగిల్ అయితే వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం. డిజైనర్ ఐటమ్ కొత్తగా వచ్చిందండి. బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్, రెండు చేతులకు ఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చాడు. లావెండర్ కలరు, పిస్తా green, baby pink, lemon yellow colour, sky blue colour, dark కనకాంబరం కలరు, ఫ్యాంటా కలర్ అండి. సూపర్గా ఉంది, మెత్తగా దూదున్నట్టుందండి చీర కూడా. పదిహేను వందలు కానీ పదహారు వందలు ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో బీభత్సంగా అమ్ముతున్నారు. ఇది డబల్ షేడెడ్ శారీ, బ్లౌజ్ అంతా మగ్గం వర్క్, పళ్ళు చుట్టూతో ట్రెజర్స్. ఇళ్ల వద్ద అమ్ముకున్న వాళ్ళకి కానీ బొటికోళ్ళు, రీసేల్ కస్టమర్లకి మన షాప్ తరపున ఇచ్చేది కేవలం ఆరు వందల యాభై రూపాయలు. సూరత్లో ఇచ్చే రేటు నేను గుంటూరులో ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భలే ఉందండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ కూడా, చాలా క్లాసీగా ఉంది. సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఇట్లా బ్యాగులు లెక్క అమ్ముతాము.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.